Hello everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో కొన్ని అద్భుతమైన kitchen tips అయితే చూసేద్దామండి. దాంతోపాటు ఒక మంచి బ్యూటీ టిప్ కూడా చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి బొగ్గులు మ్యాక్సిమం అందరికీ అవైలబుల్గానే ఉంటాయి. ఇలాంటివి ఒక 2-3 తీసుకొని ఒక కవర్లో వేసుకొని దేంతోనైనా చితక్కట్టుకోండి. చితక్కొడితే పౌడర్ లాగా అవుతుంది కదా, ఆ పౌడర్ని ఏదైనా స్ట్రైనర్ సహాయంతో లేదా జల్లెడ సహాయంతో ఇలా పౌడర్ని మాత్రమే తీసుకోవాలి. పౌడర్ని జల్లించుకొని దాన్ని ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకుందాం. ఇప్పుడు ఈ పౌడర్లో ఒక నిమ్మకాయ చెక్కనైతే నేను వేసుకుంటున్నాను. అది పౌడర్ పేస్ట్ లాగా అవ్వాలి, మరీ కన్సిస్టెన్సీ పల్చగా ఉండకూడదు. ఆ బొగ్గు పొడిలో కొంచెం నిమ్మకాయ వేసుకొని మీరు చూస్తున్న విధంగా కలుపుకుందాం. ఇందులోనే మీరు వేసుకుంటే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా బాగా జిడ్డు పట్టిన పాత్రలు ఉంటాయి కదండి, వాటిని శుభ్రం చేయడానికి ఇది చాలా బాగా యూస్ అవుతుంది. జస్ట్ బొగ్గు పొడి, సాల్ట్ ఇంకా లెమన్ ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఏదైనా ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని బాగా జిడ్డు పట్టిన పాత్ర మీద ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేనైతే ఇలా ఇత్తడిది కొంచెం ఆయిలీగా ఉందని దీన్ని అయితే క్లీన్ చేశాను. చూస్తున్నారు కదా రిజల్ట్ ఎంత బాగుందో, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సమ్మర్ కాబట్టి అందరూ మట్టి కుండలు అయితే వాడుతూ ఉంటారు, మంచినీళ్ళు తాగడానికి కానీ లేదా బటర్ మిల్క్ అవి చేసుకొని వేసుకోవడానికి కానీ. అప్పుడప్పుడు ఆ మట్టి కుండలు అనేవి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా అప్పుడప్పుడు స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు కొద్దిగా సాల్ట్ తీసుకొని ఆ మట్టి కుండకి బయట ఇంకా లోపల పక్క నీట్గా అప్లై చేసి తర్వాత వాటర్తో ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్నట్టయితే మట్టి కుండకి ఉన్న స్మెల్ పోతుంది. అదేవిధంగా మీరు ఆ మట్టి కుండలో వాటర్ వేసుకున్న, బటర్ మిల్క్ వేసుకున్న తొందరగా కూల్గా అయిపోతుంది. తప్పకుండా ఇలా సాల్ట్తో కడగడానికి ట్రై చేయండి. మట్టి కుండని సాల్ట్తో కడిగితే కుండ ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తుంది. ఇలాంటి హోల్ పప్పులు ఉంటాయి కదండి, అంటే పెసలు కానీ, శనగలు కానీ, మినువులు కానీ, బొబ్బర్లు కానీ, ఇలాంటివన్నీ అంటే తొక్క తీయకుండా ఉన్న హోల్ పప్పులు ఉంటాయి కదా, ఆ పప్పులు తొందరగా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న చిట్కా అయితే పాటించండి. చేతులకి కొద్దిగా కుకింగ్ ఆయిల్ని అప్లై చేసుకొని ఆ పప్పు మొత్తానికి పట్టించాలి. ఈ విధంగా పట్టించి మీరు స్టోర్ చేసుకున్నట్టయితే ఎక్కువ కాలం పప్పు అనేది నిల్వ ఉంటుంది. ఎక్కువ ఆయిల్ అక్కర్లేదండి. ఒక కేజీ పప్పు ఉందంటే ఆ కేజీకి జస్ట్ ఒక 2 డ్రాప్స్ ఆయిల్ మన అరిచేతికి అప్లై చేసుకొని ఆ ఆయిల్ని ఆ పప్పు మొత్తానికి మీరు చూస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత 1 అవర్ ఎండలో పెట్టుకొని మీరు కనుక ఏదైనా బాక్స్లోకి స్టోర్ చేసుకున్నట్టయితే ఎంత కాలమైనా ఆ పప్పులు కొంచెం కూడా పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
మార్నింగ్ చేసుకున్న చపాతీలు సాయంత్రానికి మిగిలిపోయినా లేదా సాయంత్రం చేసుకున్న చపాతీలు మార్నింగ్కి మిగిలిపోయినా ఈ recipe అయితే చేసి పెట్టండి. నాకు కావాలి నాకు కావాలని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆ చపాతీల్ని మీరు చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే బౌల్లో సాల్ట్, కారం, కొంచెం మిరియాల పొడి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత అందులో ఒక 2 కోడిగుడ్లను కూడా కొట్టుకొని వేసుకొని ఈ ఉప్పు, కారం, మిరియాల పొడి, కోడిగుడ్లు బాగా కలిసేలాగా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఉంటే పచ్చిమిర్చి ముక్కలు, నేను పిల్లలకి పెడుతున్నాను కాబట్టి పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదండి. మీరు గ్రీన్ చిల్లీస్ ఇష్టం ఉంటే మీరు గ్రీన్ చిల్లీస్ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న చపాతీ పీసెస్ని కూడా మనం ఇందులో కలిపేసుకోవాలి. మొత్తం ఆ ఎగ్ ఈ చపాతీ పీసెస్కి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ ఇంకా ఎగ్ ఉంది కదండి, అది వేసుకొని మీరు చూస్తున్న విధంగా మంచిగా ఫ్రై చేసుకోవడమే. Medium to high flame adjust చేసుకుంటూ ఇలా పొడి పొడిలాడేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదు మనకు కూడా పొట్ట నిండుగా అయిపోతుంది. ఇందులో 2 ఎగ్స్ ఇంకా 2 చపాతీస్ ఉన్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హోటల్స్ నుంచి బిర్యానీ బాక్సులు, కర్రీ బాక్సులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, నా దగ్గర ఆ బిర్యానీ బాక్సులు అవి లేవండి అవైలబుల్గా. అందుకే నేను మీకు ఈ నార్మల్ జార్స్ ద్వారా చూపిస్తున్నాను. నార్మల్గా మనం బాక్సెస్ ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకొని లేదా ఒకదాని పైన ఒకటి పెట్టుకొని తెచ్చుకుంటూ ఉంటాము. అవి ఆయిల్ ఒలిగిపోవడం కానీ లేదా మూత ఊడిపోయి పక్కకు వచ్చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా తెచ్చుకునేటప్పుడు కవర్ని మీరు చూస్తున్న విధంగా ప్యాక్ చేయండి. జస్ట్ ఒక బాక్స్ పెట్టుకొని ఇటేపు మిగిలిన కవర్ని మీరు చూస్తున్న విధంగా ఒక రౌండ్ అయితే కంప్లీట్గా తిప్పాలి. తిప్పిన తర్వాత ఆ ఉన్న ప్లేస్లో నెక్స్ట్ జార్ పెట్టుకొని ఆ కవర్ హ్యాండిల్స్ నార్మల్గానే వచ్చేస్తాయి కాబట్టి అలా మీరు క్యారీ చేసినట్టయితే ఆ బాక్సెస్ వలకకుండా ఉంటాయి. ఇంకా మూతలు అవి ఒకదానికొకటి గుద్దుకొని మూతలు ఊడిపోవడం అలాంటివి ఏమీ జరగవు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు చూస్తున్నది ముల్తాని మట్టి అండి. నేను నార్మల్ ప్లెయిన్ ముల్తాని మట్టి అయితే నేను తీసుకున్నాను. నేనేమో ఆ బ్రాండ్ని ప్రమోట్ చేయట్లేదు, జస్ట్ ముల్తాని మట్టి గురించి అయితే చెప్తున్నాను. ఇదైతే జస్ట్ 50 రూపీస్. అందులో 5 ప్యాకెట్స్ అయితే ఉంటాయి. ఈచ్ ప్యాకెట్ 10 రూపీస్ పడినట్టు మనకి. ఆ 5 ప్యాకెట్స్ దగ్గర దగ్గర ఒక 2 మంత్స్ వరకు వచ్చేస్తుందండి. డైలీ వాష్ చేసుకున్నా, ఎందుకంటే జస్ట్ మనం ఒక టీ స్పూన్ మట్టి తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని 2 అరచేతులకి ఆ మట్టిని అప్లై చేసి ఫేస్ మొత్తానికి మీరు చూస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. ఇది దేనికంటే మీరు ఎన్ని హై బ్రాండెడ్ ఫేస్ వాషెస్ వాడినా ఈ ముల్తాని మట్టికి సాటి రాదని చెప్తాను నేను. ఇది నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గర అయితే నేను వాళ్ళ డైలీ ప్రాక్టీస్ చేస్తారు. నేను చూసి వాళ్ళ దగ్గర నేను కూడా నా డైలీ లైఫ్లో అలవాటు చేసుకున్నాను. జస్ట్ ఓన్లీ ముల్తానీ మట్టి ఒక టీ స్పూన్ తీసుకొని మీరు ఎప్పుడు ఫేస్ వాష్ చేసుకుంటే దాన్నే ఫేస్ వాష్ లాగా యూజ్ చేయాలి. స్కిన్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక గ్లాస్, అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో నేను 5 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఆ మిశ్రమాన్ని కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు ప్యాన్ హీట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పులు ఎర్రగా వేయించుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఫ్లేమ్ లోలో పెట్టుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఆ గోధుమ పిండి వాటర్ని వేసుకొని మీరు చూస్తున్న విధంగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ కలిపిన తర్వాత అది చిక్కపడుతుందండి. చిక్కపడిన తర్వాత అందులోనే 2 గ్లాసుల బెల్లం తురుమైతే వేసుకుంటున్నాను నేను. ఒకటే గ్లాసు కొలతలండి. ఒక గ్లాస్ గోధుమ పిండి, 5 గ్లాసుల వాటర్, 2 గ్లాసుల బెల్లం తురుము. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా వేసుకోవచ్చు. Medium to high flame adjust చేసుకుంటూ మీరు అది కలుపుతూనే ఉండాలండి. మధ్యలో యాలకుల పౌడర్ వేసుకున్నాను. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. అలా ఒక 5 మినిట్స్కి అది చాలా దగ్గర పడుతుంది. ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో ఇంకొక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. మళ్ళీ medium to high flame adjust చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉంటే అది ఇంకాస్త దగ్గర పడుతుందండి. ఇది టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంచుమించు మాడుగుల హల్వా ఉంటుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా sweet తినాలనిపించినప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకొని చూడండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతుంది. ఈ వీడియోలో నేను చెప్పిన tips అన్నిటిలో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Please support and subscribe my channel.